హాయ్ ఫ్రెండ్స్, టుడే రవ్వ లడ్డు recipeని చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఈ రవ్వ లడ్డుని ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేను ఎలా చేశానో చూపిస్తాను. హాఫ్ కేజీ ఉప్మా రవ్వను హాఫ్ కేజీ చక్కెరను తీసుకోవాలి. మనం ఏ క్వాంటిటీతో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటున్నామో అదే క్వాంటిటీతో చక్కెర తీసుకోవాలి. షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఇలాచీ వేసుకొని ఆ షుగర్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా నేను చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో ఉప్మా రవ్వను యాడ్ చేసి మెల్లిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. అలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేకుంటే ఉప్మా రవ్వ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలి. చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఈ recipeని. మీలో ఎంతమందికి రవ్వ లడ్డు అంటే ఇష్టం నాకు కామెంట్ చేయండి. అలా వేయించుకున్న ఉప్మా రవ్వని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు పలుకులను ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. లడ్డూలు తినేటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ తలుగుతుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఈ లడ్డూలు చాలా ఇష్టం. మనం వేయించుకున్న రవ్వను ఒక వెడల్పాటి కంటైనర్లో తీసుకోవాలి. అందులో ముందుగా ప్రిపేర్ చేసిన చక్కెర పౌడర్ని అందులో యాడ్ చేయాలి. ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసిపోయే విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కాగబెట్టిన పాలను గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పాలను రవ్వలో వేస్తూ కలుపుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్క లడ్డుకి ఒక్కొక్క డ్రై ఫ్రూట్ వచ్చే విధంగా ఇలా నేను చూపిస్తున్న విధంగా లడ్డుని ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ లడ్డూలు 1 వీక్ కన్నా ఎక్కువ నిల్వ ఉండవండి, ఎందుకంటే మనం పాలను యాడ్ చేస్తున్నాం కదా, అందుకు. సో అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూను ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. ఇలా చేయటం వల్ల లడ్డు తీసుకునేటప్పుడు విరగకుండా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే రవ్వ లడ్డూని మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.